సాధారణ అభిప్రాయాలను అంగీకరించకుండా మనిషి ఆలోచనలు, భయాలు, స్వేచ్ఛ, సిస్టమ్ ఇవన్నీ ప్రశ్నించే రైటింగ్ స్టైల్తో యంగ్ రీడర్స్లో ఒక ప్రత్యేక చర్చను తీసుకొచ్చిన పేరు kanthrisa. తన రచనల్లో కానీ తన మాటల్లో కానీ అతిశయోక్తి కంటే ఆలోచనలకు ఎక్కువ ప్రాధాన్యం ఇస్తూ చదివేవారిని ఒప్పించడానికి కాదు, ఆలోచించడానికి ప్రేరేపించే ప్రయత్నం చేస్తారు ఆయన. మరి ఈ రోజు ఆయన ఆలోచనలు, రచనా ప్రయాణం, అలాగే సమాజంపై ఆయన దృష్టికోణం గురించి, ఇంకా చెప్పాలంటే మన థాట్ ప్రాసెస్కి యూనివర్స్కి ఉన్నటువంటి కనెక్షన్ గురించి కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే kanthrisa గారు.
నమస్కారం.
సో ముందుగా మీరు రజనీకాంత్ ఫస్ట్, రజనీ తీసి కాంత్ యాడ్ చేసి రీసా అని కూడా యాడ్ చేశారు. సో కాంత్ అంటే తెలుస్తోంది వెలుగు అని, మరి రీసా అంటే మీనింగ్ ఏంటి?
అవును,
ఎందుకు మీరు పేరు మార్చారు?
దానికి పేరు కాదు అది. ఇప్పుడు ఆనందం అన్నది పేరు కాదు, ఒక అనుభవం. అట్లా రీసా అన్నది కూడా ఎగ్జిస్టెన్స్లో లేదని అనుకున్నా, తర్వాత తెలిసింది లాటిన్లో రీసా అంటే చిరునవ్వు అని.
ఓ.
సో లా రిసా అంటే చిరునవ్వు అని. అట్లాగే చేగువేరా బైక్ పేరు లా పొడరిసా, అట్లా ఉన్నాయి. సో దాంతో సంబంధం లేకుండా నా జీవితంలో నేను చేసిన మొట్టమొదటి పర్పస్లెస్ యాక్ట్, అంతవరకు ప్రతిదానికి ఒక పర్పస్ ఉన్నది. సో నా పేరు మార్చుకోవడం అన్నది ఒక పర్పస్లెస్ యాక్ట్ కింద చేశాను అంతే, దానికి పెద్ద కథ ఏం లేదు.
సో కాంతివంతమైన ఆనందం, కాంతివంతమైన చిరునవ్వు అనుకోవచ్చు.
ఇప్పుడు అకారణంగా విరబూసిన ఒక పుష్పము నేను, దాని పరిమళంతో నాకే సంబంధం లేదని నా ఆత్మకథలో ఒక భూమికలో రాశాను అనమాట. ఇది వినేవాళ్ళు, చదివేవాళ్ళు వాళ్ళు ఎట్లా తీసుకుంటారనే దాంతో నాకు ఏ సంబంధం లేదు. The truth is spoken, end of the story.
So మీరు not only ఒక రైటర్ అనే కాదు, చాలా మల్టీ టాస్కింగ్, అటు పెయింటింగ్స్ వేస్తుంటారు. అందులో మీరేదో అనుకొని వేస్తారని కాదు, కానీ ఆ పెయింటింగ్ వేసిన తర్వాత దాంట్లోంచి మీనింగ్ వస్తుందేమో తెలీదు, చాలా కళాత్మకంగా అయితే కనిపిస్తున్నాయి. సో ఒక్కసారి మ్యూజిక్ కూడా మీకు ప్యాషన్ అనుకుంటా.
అన్నీ చేయాలి అంటే మనకి ప్రపంచం ఇచ్చిన కండిషనింగ్ వల్ల ఒకటే చేయాలి, ఒకటి చాలా శ్రద్ధగా చేయాలి, మిగతావి ఎట్లా చేసినా పర్వాలేదు, ఒకటి ఇసిరి కొట్టాలి, ఒకటి గొప్పగా పట్టుకోవాలి, ఇట్లాంటివన్నీ చిన్నప్పటి నుంచి.
సో మల్టీ టాస్కింగ్ ఎక్కువ కదా.
There is no multi tasking, there is only one task. ఎవరు మల్టీ టాస్కింగ్ చేయలేరు. మల్టీ అనే దానికి రెండు పదాలు ఉన్నాయి. పరస్పర విరోధాభాష్యాలైన విషయాలను ఎవరు హ్యాండిల్ చేయలేరు. అంటే నేను వైలిన్ వాయిస్తూ నేను ఈత కొట్టలేను, అది మల్టీ టాస్కింగ్ అవుతుంది.
కరెక్ట్. యా.
ఇది single task with many dimensions అని చెప్పొచ్చు. అంటే నేను మీతో మాట్లాడుతూ కూడా ఫోన్ చూడొచ్చు. It is not multi tasking, it is one task. ఆ టాస్క్ యొక్క రెండు డైమెన్షన్స్ అవి రెండిటికి ఏమంటారు, కంపాటబిలిటీ కుదురుతుంది.
ఓకే.
ఇప్పుడు నేను చేసే పనులన్నీ చాలా పనులుగా అనిపిస్తున్నాయి, కానీ అవే ఒకటే చెట్టు కొమ్మ యొక్క బ్రాంచెస్. ఆ చెట్టు కొమ్మ రూట్ ఏమిటంటే ఒక స్థిరత్వము, ఒక అన్బయాస్డ్నెస్, ఆ తర్వాత చేస్తున్న దాని పట్ల పూర్ణ శ్రద్ధ. అది ఒక గ్లాసు కడిగినా పెయింటింగ్ బ్రష్ కడిగినా రెండూ కడగడాలే అనేది తెలుసుకొని చేస్తున్నది అట్లా.
సో ఒక్కసారి మా కోసం వయలిన్ ఏమన్నా వాయిస్తారా?
అందుకని వాయిస్తాను.
సో ఇది ఒక రాగం. ఇప్పుడు రాగం మారితే ఎమోషన్ మారిపోతుంది.
మాతృదేవో భవలో.
వేణువై వచ్చాను భువనానికి, భానువై పోతాను భవనానికి. ఇది.
ఇమ్మీడియట్గా ఆనందంగా వెళ్ళిపోండి. సూపర్.
అట్లా. సో ఏదైనా పాడుకోవచ్చు.
Nice. Thank you so much. అయితే బేసిక్గా థాట్ ప్రాసెస్ గురించి మాట్లాడాల్సి వస్తే, మనిషి థాట్ ప్రాసెస్కి యూనివర్స్కి ఉన్న కనెక్షన్ గురించి అడిగితే మీ స్టైల్లో ఏం చెప్తారు? ఎందుకంటే మనం మైండ్లో ఒకటి అనుకుంటాం, అది రియాలిటీలో కన్వర్ట్ అయ్యి రావడానికి యూనివర్స్ ఇచ్చే సిగ్నల్స్ ఏంటి, దాన్ని ఎట్లా గుర్తించాలని మీ స్టైల్లో చెప్తారు?
అసలు యూనివర్స్కి థాట్ ప్రాసెస్కి ఏ సంబంధం లేదు.
ఎందుకని అంటారు?
లేదు, యూనివర్స్కి థాట్స్కి ఒక డైమెన్షన్లో మాత్రమే సంబంధం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, నాకు ఆకలేస్తుందన్న థాట్ యూనివర్స్ది, కారు కొనాలన్న థాట్ యూనివర్స్ది కాదు. అందుకని థాట్ ప్రాసెస్ని మనం జనరలైజ్ చేయడానికి లేదు.
ఎస్.
సో విశ్వవ్యాప్తంగా ఈ సమస్త విశ్వంలో ఉన్న సమస్త చరాచర ప్రాణకోటి, అందులో మనిషి భాగమై ఉన్నది.
వాటి అన్నిటి థాట్ ప్రాసెస్ విశ్వం పరంగా ఒక్కటే. నిద్ర, ఆకలి, మైథునం, మరణము కూడా కాదు, జననము కూడా కాదు.
హ్మ్. హ్మ్.
అందుకే ఈ మూడు తప్ప వేరే థాట్స్ మనిషికి రావు. ఆ తర్వాత మనిషికి వస్తాయి, ఆ తర్వాత విశ్వంలో అన్నిటికి వస్తాయి.
హ్మ్.
ఇవి కాకుండా మనిషికి వస్తున్న థాట్స్ అన్ని ప్రపంచానివి. పక్కవాడికి ఒక బిల్డింగ్ ఉంది, అలాంటి బిల్డింగ్ మనకు ఉండాలి, అలాంటి చీర నాకు కావాలి, నేను అతనిలా డెవలప్ అవ్వాలనుకుంటున్నా. అసలు మైండ్కి వేరే దాన్ని పోల్చుకోకపోతే అసలు పనే తెలియదు ఏం చేయాలి. అదే మీకు ఆకలి అవుతుంది, తినాలన్న థాట్ వచ్చింది, ఎవరితో పోలిక వల్ల రాలేదే. అందుకని universal thoughts beyond comparison, world thoughts purely based on comparison. So మనిషిని బాధ పెడుతుంది యూనివర్సల్ థాట్స్ కావు.
హ్మ్.
యూనివర్స్ క్లియర్గా స్పష్టంగా చెప్తున్నది, నీ యొక్క జీవితం యొక్క పర్పస్ తినడము, నిద్రించడము, మైథునము చేయడం మాత్రమే. అంతకుమించి you have no purpose according to the existence.
హ్మ్.
రెండోది, అందరూ అవి చేస్తున్నారు, దానివల్ల ఎవరికే ప్రాబ్లం లేదు.
హ్మ్.
కానీ ప్రపంచం వల్ల తన మనసులో క్రియేట్ అయిన రకరకాల కండిషనింగ్స్ని అడ్రస్ చేయలేక, వాటిని సరిగ్గా విచారించక, వాటి పట్ల ఒక స్పష్టమైన అవగాహన లేకుండా ఒక రకమైన దుందుడుకు స్వభావంతో పని మొదలుపెట్టి ఆగిపోయి రైట్ పర్సన్స్తో పనిచేయక సరిగ్గా చూడ, there is no alignment of universe.
యూనివర్స్‌కి సరిగ్గా అలైన్ అవ్వలేకపోతున్నారు అంటారు.
మీరు తింటున్న ప్రతి క్షణం యూనివర్స్కి అలైన్ అవుతారు, మీరు తుమ్ముతున్నప్పుడు యూనివర్స్కి అలైన్ అవుతారు, నిద్రలో యూనివర్స్కి అలైన్ అవుతారు.
హ్మ్. హ్మ్.
You cannot align with the universe. Universe మిమ్మల్ని అలైన్ చేసుకుంటుంది.
హ్మ్.
మీరు కార్లా కంట్రోల్ చేయలేరు లైఫ్ని.
హ్మ్.
ఇప్పుడు గొప్ప గొప్ప సెలబ్రిటీస్, అందంగా ఉన్న సెలబ్రిటీస్ మన కళ్ళ ముందు మరణించారు. వాళ్ళంతా ఆరోగ్యంగా తీసుకున్నారు కదా ప్రికాషన్స్.
కరెక్ట్.
ఎందుకు మరణించారు? Universe has its own law. అది ఒక సైకిల్. అది మన మనిషి యొక్క నిర్వచనాల ప్రకారం సైకిల్ కాదు.
హ్మ్. హ్మ్.
సైకిల్ రీసైకిల్ అనే కాంటెక్స్ట్లో కాదు.
హ్మ్.
ఇట్లా అలలాగా వస్తుంటుంది, పోతుంటుంది, అంతే, బుద్భుతం అది.
హ్మ్.
అంతకుమించి దానికి ఏం మీనింగ్ లేదు.
హ్మ్.
కానీ మనిషి మనసుంది, వాడికి ఉన్నతమైన బ్రెయిన్ ఉంది, వాడికి చాలా పుస్తకాలు ఉన్నాయి, చుట్టుపక్కల చాలా మంది ఇంటెలిజెన్షియా ఉంది. అందుకు వీళ్ళతో మాట్లాడుతూ మాట్లాడుతూ హీస్ కుకింగ్ అప్ స్టోరీస్. అతని స్టోరీస్కి అతని పర్సన్ అవుతున్నాడు ఇప్పుడు. అందుకని ఆలోచనలన్నీ నేను రెండు భాగాలుగా విభజించాను. నా యొక్క హోల్ అండర్స్టాండింగ్, నా యొక్క లిబరేషన్ యొక్క సోర్స్ ఓన్లీ వన్ స్టేట్మెంట్, ప్రకృతి ప్రపంచం. దట్స్ అక్కడితో నా యొక్క అన్ని విషయాల్లో నాకు స్పష్టత వచ్చింది.